Madam, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం? ఏ ఊరు మీది?
మిర్యాలగూడ.
మిర్యాలగూడ. ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
10-15 టైమ్స్ అయిపోయింది.
అవునా? మీకేమైనా మంచి జరిగిందా?
పర్లేదు, నా కోరిక నెరవేరింది.
సో అప్పటికి ఇప్పటికి ఏం తేడా చూసారు ఇక్కడ మీరు?
అంటే అప్పుడు క్లౌడ్ ఎక్కువ ఉండే, ఇప్పుడు చాలా తగ్గిపోయింది.
ఎందుకు తగ్గిందంటారు?
అది నిర్మాణం జరుగుతుంది కదా, దానివల్ల తగ్గింది అనుకుంటున్నాను.
సో వచ్చే వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడైతే దేవుడు ఉన్నాడు, దేవుడి మీద నమ్మకంతో రావాలి, ఇంకంతే.
Thank you అండి. అమ్మ, మీరు చెప్పండి అమ్మా, ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది లింగాల, సూర్యాపేట జిల్లా. మాకు ఈ మూడోసారి రావడం.
మీకేం మంచి జరిగిందా?
మేము అనుకున్న కోరిక తీరింది, మూడోసారి వచ్చేసా.
సో మీ కోరిక జరిగిందా? వచ్చే వాళ్ళకి, కోరుకున్న వాళ్ళకి మీరేం చెప్తారు?
రండి, మంచి దేవుడు వరం ఇస్తాడు కదా.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
3.
అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు ఇక్కడ?
గమనించారంటే మంచిగా ఈ వాతావరణం బాగుంటుంది, ఈడ అన్ని ఇట్లా అన్నీ కొత్తగా చేసేస్తారు, మంచిగా మంచిగా అనిపిస్తుంది.
అమ్మ, మీరు చెప్పండి, మీకు ఎట్లా ఉంది?
నేను ఇప్పుడు ఫస్ట్ టైం అండి, దేవుని దర్శనం చేసుకుందామని వచ్చిన.
మేడం, మీరు చెప్పండి, ఏ ఊరు మీది? అమ్మా, ఎలా అనిపిస్తుంది మొత్తం?
ఖమ్మం నుంచి అండి.
ఎన్నిసార్లు వచ్చారు?
ఇప్పుడే ఫస్ట్ టైం అండి రావటం.
సో ఇంతమంది ఇలా ఉంటుంది అనుకున్నారా మీరు? ఎక్స్పెక్ట్ చేశారా?
చేయలేదండి మేము.
ఖమ్మం మీది? పక్కనే ఉండి ఫస్ట్ టైం ఇప్పుడు రావడం, 1 ఇయర్ అయింది కదా.
ఇప్పుడు రావటం అండి.
ఎక్కడున్నా? ఓకే, మీరు చెప్పండి, మీకేమనిపిస్తుంది?
మేము ఇప్పుడు రావడం
ఫస్ట్ టైం రావడం. మీ ఫ్రెండ్స్ డిస్కస్ చేసుకుంటారా yerravaram గురించి ఎప్పుడైనా?
చేసుకున్నాం.
సో మీరు ఏం చెప్తారు? మీకు వచ్చి చూసారు కదా, 10 మందికి ఏం చెప్పాలనుకున్నారు?
ఫస్ట్ చూడండి, తర్వాత.
సరే, రైట్. చేస్తాం. మీ ఊరు మీది? ఏ ఊరు మీది?
రాలక్ష్మి.
ఫస్ట్ టైం వచ్చారా ఇప్పుడు?
లెక్కలే చాలాసార్లు వచ్చి
అవునా? మీకు మంచి జరిగింది ఏమన్నా?
చెప్పలేము అది
చాలాసార్లు వచ్చారు కదా మీరు, మీకు మీ ఫీలింగ్ ఏంటి మరి? అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు? తేడా ఏంటి?
ఏమో తెలీదు.
అమ్మ, మీది ఏ ఊరమ్మా?
ఖమ్మం అండి.
ఖమ్మమేనా? ఎన్నోసార్లు వచ్చారు ఇప్పటికి?
ఇది నాలుగోసారి.
అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు? మీకేమైనా మంచి జరిగింది?
మాకు మంచిగా మాకు మంచి అనిపించే వచ్చినాం. మేము అనుకున్నది మంచిగా ఉందనే చెప్తున్నాం.
సో 10 మందికి ఏం చెప్తారు?
మనకు మంచి జరిగింది కాబట్టి మంచిగా చెప్తాం.
ఎట్లా ఉంది? ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి?
చాలాసార్లు 30 టైమ్స్ వచ్చి ఉంటాను.
30 టైమ్స్.
మా అక్క లాస్ట్ టైం అంత బాగాలేకుండా కొంచెం కవర్ అయింది.
ఓకే, Okay, thank you. అమ్మ, మీది ఏ ఊరమ్మ మీది?
మాది ఆత్మకూరు.
ఆత్మకూరు. సో మీరు ఫస్ట్ టైం వచ్చారు ఇక్కడికి?
సెకండ్ సారి
సెకండ్ సారి. ఫస్ట్ ఎప్పుడు వచ్చారు? ఫస్ట్లో వచ్చారా?
వచ్చాం.
అప్పటికి ఇప్పటికి ఇక్కడ తేడా ఏం గమనించారు మీరు?
మంచిగానే ఉన్నాం. ఈరోజు అనుకోకుండా రప్పించేసిండు దేవుడు, బాగానే ఉంది.
సో 10 మందికి మీరేం చెప్తారు మరి?
ఏం చెప్తాం, భక్తి ఉండాలి అందరికి, మంచినే జరుగుతుంది. చాలా మంచి జరుగుతున్నాయి కాబట్టి అందరు వస్తున్నారు.
సరే, thank you. Madam, మీరు చెప్పండి, ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
Atmakur first time.
First time వచ్చారు. ఎలా అనిపిస్తుంది వాతావరణం ఇక్కడ చూస్తుంది?
బాగా
10 మందికి ఏం చెప్తారు మరి? మీరు వచ్చి చూసారు కదా, వేరే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు చూసే చూడలే కదా ఇంకా.
అంటే క్రౌడ్, వాతావరణము, క్యూ లైన్ నిల్చో.
బాగా.
Thank you.